దేవేందర్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలోని చింతిర్యాల గ్రామంలో గోదావరి నది తీరాన వెలిసిన దక్షిణ కాశీ విశ్వేశ్వర జ్యోతిర్లింగం క్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా అమ్మ నాగనారాయణి ఆధ్వర్యంలో శివపార్వతుల కళ్యాణం ఆకాశమంతా పందిరి వేసి భూదేవి అంతా ఇల్లు అలికిన విధంగా ఘనంగా నిర్వహించారు. శివాలయం అంతా భక్తుల శివనామ స్మరణతో మారుమ్రోగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శివ ఈసి పార్వతుల కళ్యాణం కండ్లారా తిలకించి పూజలు చేసి మా అన్నదాన ప్రసాదం స్వీకరించారు. కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అప్పుడు కూడా అలా మీరు నన్ను పిలిచి అయ్యగారు నాకు అర్థం కాలేదండి మమ అనుకోండి. దుర్దక్షయకారక కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవం సంప్రోక్ష్య యజమానస్య ఆత్మానం చ సంప్రోక్ష్య. ఇప్పుడు ఆ తమలపాకును గణపతి స్వామి వారిపై బోర్లించి పట్టుకోండి కొద్దిగా ఎత్తులో. ఓమ సునీతే ప్రణస్మాజ
మీరు చూస్తూనే ఉన్నారు, ప్రతి ఒక్కటి కూడా మనసున్న బిడ్డలు ఇచ్చిన ధర్మమే కాబట్టే ఈ విధముగా చేయగలుగుతున్నాము. ఈ రోజు మీ అందరినీ నా కళ్ళారా చూసినప్పుడు నాకు హృదయంలో చాలా చాలా స్పందన జరిగింది. ఎందుకంటే మీ అందరూ కూడా నా అమ్మని తెలుసుకున్నారు, నా అమ్మ నాన్న ఏం చేస్తున్నా ధర్మం మీరు కూడా తెలుసుకుంటున్నారు అని ఎంతో ఆనందం కలిగి ఉన్నది. ఇదే విధంగా మీరు అందరూ కూడా ఈ ధర్మ మార్గంలో పాల్గొనాలి అని కోరుకుంటున్నాను. మీ అందరూ కూడా అమ్మ నాగనారాయణి నిర్వహించే కార్యక్రమంలో ఒక్క రూపాయి అయినా మీరు భాగస్వాములై ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. అది కూడా మీ యొక్క కుటుంబ సంతోషం కొరకై.
ప్రవరణం చెప్పుకొని ఉన్నాం. అమ్మవారు కాశ్యపస గోత్రంలో ఉద్భవించినటువంటి త్రికూటాచల పర్వతరాజు యొక్క ముని మనుమరాలు, అలానే పర్వతరాజు యొక్క మనుమరాలు, హిమవంతుని యొక్క పుత్రిక, సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపిణి, అలానే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి అమ్మవారు అని చెప్పి అమ్మవారి యొక్క వివరాలన్నీ కూడా మనకు ప్రవరలో చెప్పున్నారు. ఇక స్వామివారి యొక్క గోత్ర ప్రవరలు చెప్తూ ఉన్నారు, శ్రద్ధగా ఆలకించాలి. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్ప. కానీ ఎవరైనా ఒకరు పైకి వస్తే అమ్మాయి ఎవరైనా ఒకరు రమ్మని చెప్పండి. తర్వాత ఇక కన్యాదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. తదుపరి
అట్లా మీ మనసు బుద్ధి కూడా సఫలతం చెందకుండా మీరు కట్టుబాటు తెచ్చిపెట్టుకోవాలి. అది లేదా మీరులో ఉన్న పశువులు అమ్మేసేస్తుంది.
పశూనాం యశశ్రీర్షయతామయి ఉదాహమస్య మంత్రపత్ని శ్రీ ఓం జానక్యా కమలరామలాంజలిపురే యా పద్మరాగాయితా న్యస్తాఘాఘవమస్తకేషు విలసత్కుందప్రసూనాయకా స్రస్తాస్యామలగాయకాంతి లలితా యాగేంద్రనీలాయతా ముక్తాస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామవైవాహికా సావధానా సుముహూర్తే సావధానా సుఫలగ్నే సావధాన సుసమయే సావధాన లక్ష్మీనారాయణాభ్యాన సావధాన. ఓం శ్రీమద్భ్యర్చిరపదద్వంద్వైభ్రాజితా సోత్పన్న ప్రతిభా ప్రపంచ ఘటనా దీక్షా గురూణాం గురుః లోకానాం సుభదోరనవ్యవసితో యో విశ్వకర్మా ప్రభుః దంపత్యోరణయోః ప్రభా విభవయోః కుర్యాత్ స వై మంగళం. సావధానా సుముహూర్తే సావధాన సుభే సావధాన సుసమయే సావధాన లక్ష్మీనారాయణాభ్యాం సావధాన.